నిన్ను పిలిచి మేనుమరచా సాయియే నా గురువని నిన్ను వేడితి నాదైవం గురువేనని అది సాయిరామేనని ఆ సాయియే ఎప్పటికీ నా గురువేనని నాడు తెలియదులే అది నేడు తెలిసెనులే గురువే నీవని అది సాయిరామేనని. ఓ సాయీ నిన్ను పిలిచి మేనుమరచా సాయియే నా గురువని నిన్ను వేడితి నాదైవం గురువేనని అది సాయిరామేనని. వేడుకుంది నీతో నా మనసు విడువకు నన్ను చివరి వరకని జోడు కన్నులలోన కనుపాపవు నీవే నా శ్వాసలోని ఊపిరివి నీవే నా ఎదలో గుడి కట్టుకున్న గురువే నీవని అది సాయిరామేనని. ఓ సాయీ నిన్ను పిలిచి మేనుమరచా సాయియే నా గురువని నిన్ను వేడితి నాదైవం గురువేనని అది సాయిరామేనని. గురువెవరో తెలుసుకున్న సాయిరామే అది సాయిరామే ముక్తి మోక్ష మార్గములు గురువేనని అది సాయిరామేనని. ఓ సాయీ నిన్ను పిలిచి మేనుమరచా సాయియే నా గురువని నిన్ను వేడితి నాదైవం గురువేనని అది సాయిరామేనని. గుండెలోన నాడు నాటుకున్న మొక్క నేడు చిగురించి ఆశలు తీర్చే కోరుకున్న ఆనందం దక్కింది నేడు వెలుగును నాలో నింపిన దివ్యజ్యోతి సాయిరామే అది సాయిరామే. ఓ సాయీ నిన్ను పిలిచి మేనుమరచా సాయియే నా గురువని నిన్ను వేడితి నాదైవం గురువేనని అది సాయిరామేనని.